WiN Bhakthi ప్రేక్షకులందరికీ నమస్కారం. మనతో పాటుకున్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య పండితులు మరియు తంత్ర సాధకులు బ్రహ్మశ్రీ subhash sharma గురుగారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, షష్ఠగ్రహ కూటమి వస్తుంది అంటున్నారు. సో దానివల్ల కొంచెం ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుందని చాలా మంది అంటున్నారు. ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉందంటారు, మీరు ఏం చెప్తారు?
తప్పకుండా తెలియజేస్తున్నాం. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. ఆదిత్యాది నవగ్రహ దేవతాభ్యో నమో నమః. ఇప్పుడు ఎప్పుడైనా గ్రహ కూటమి అనేటటువంటిది ఎలా ఉంటుంది అంటే, ఒక రాశిలోకి ఒకటికి మించి గ్రహాలు కలిసి ఉంటే కనుక దానిని కూటమి అని అంటూ ఉంటాము. ఈ కూటమి అన్నదానికి అర్థం ఏంటి అంటే, ఈ కూటమి ఏర్పడినప్పుడు గ్రహాలు అనేటటువంటివి యుద్ధ నైపుణ్యాన్ని కోరుకుంటూ ఉంటాయి. అంటే ఒక గ్రహముతో ఇంకో ఇతర గ్రహాలు కలిసి ఉండేటువంటి కారణం చేత అవి కొంతమందికి మేలు చేస్తాయి, కొంతమందికి ఇబ్బందులు కలిగిస్తూ ఉంటాయి. అయితే ఇది షష్టగ్రహ కూటమి ఖగోళంలో జరిగేటటువంటి ఒక అద్భుతమైనటువంటి వింత. దీనిని వింతలాగే చూడాలి కానీ అనవసరంగా భయపెట్టడం లాంటివి కానీ, ఏదో జరిగిపోతుందని అనవసరంగా ప్రజల్ని మభ్యపెట్టడం కానీ చేయకూడదు. ఇది ఖగోళంలో జరిగేటటువంటి ఒక అద్భుతమైనటువంటి వింత. అంటే 6 గ్రహాలు ఒకే రాశిలో కలిసి ఉండేటటువంటి ఒక అద్భుతమైనటువంటి వింత. దీనికి రెండు రకాల విధానాలు ఉన్నాయి. ఖగోళం ప్రకారం తీసుకుంటే ఇది ఒక వింత. జ్యోతిష్య పరంగా తీసుకుంటే గ్రహాల యొక్క ప్రభావం అనేటటువంటిది అంటే ఒకే రాశిలో 6 గ్రహాలు కలిసి ఉంటే మానవాళికి ఎలాంటి నష్టాన్ని కష్టాన్ని కలిగిస్తాయి, ఎలాంటి సుఖాలను కలిగిస్తాయి అనేటటువంటిది క్యాలిక్యులేషన్ వేసుకొని అంచనా వేసుకొని చెప్పాలి.
ఓకే.
షష్టగ్రహ కూటమి అంటే, కూటమి అంటే ఒక ఇంట్లో ఒకటికి మించి అంతకు మించి గ్రహాలు ఉంటే దాన్ని కూటమి అంటారు. ఈ కూటమి దేంట్లో ఏర్పడుతుంది? మీన రాశిలో ఏర్పడుతుంది. ఏర్పడేటటువంటి సమయం ఎప్పుడు? తేదీ 29వ తారీఖు రోజున, మార్చిలో 29వ తారీఖు రోజున ఈ గ్రహ కూటమి Amavasya రోజున ఏర్పడుతుంది. మనము చాలామందికి ఎగ్జాంపుల్గా ఏం చెప్తున్నారంటే, గతంలో మనకు 2020లో పంచగ్రహ కూటమి అనేటటువంటిది ఏర్పడింది. ఈ పంచగ్రహ కూటమి సేమ్ ఇదే సమయంలో Amavasya రోజునే ఏర్పడింది. అది డిసెంబర్లో ఏర్పడింది. డిసెంబర్లో పంచగ్రహ కూటమి Amavasya రోజున ఏర్పడింది కాబట్టి దాన్ని దీన్ని పొంతన వేస్తున్నారు. దాని పొంతన వేరే, దీని పొంతన వేరే.
అప్పుడు కరోనా వచ్చింది, దానివల్ల.
అప్పుడు కరోనా వచ్చింది, మళ్ళీ ఆ కరోనా మహమ్మారి మళ్ళీ ఇప్పుడు రాబోతుందేమని చాలామంది భయపెడుతున్నారు. అస్సలు భయపడాల్సిన పని లేదు. ఇది అంత ఎఫెక్ట్ అనేటటువంటిది చూయించదు. ఇది దీన్ని ఒక ఖగోళంలో జరిగే ఒక వింతలాగానే చూడాలి తప్ప ఏదో జరిగిపోతుంది అని భయపడాల్సిన పని ఏమాత్రం లేదు. కాతే ఏంటంటే గ్రహాలు ఈ ప్రపంచం ఎప్పటికప్పుడు మార్పు చెందేటటువంటి ప్రపంచం. అంటే ఎప్పటికప్పుడు ఈ యొక్క పరిస్థితులను మార్పు చెందుతూ వస్తాయి. అలాగే ఖగోళంలో జరిగే కొన్ని గ్రహాల యొక్క కలయిక చేత గ్రహాల యొక్క ఎఫెక్ట్ అనేటటువంటిది మొట్టమొదటిగా పడేటటువంటిది ఎక్కడంటే నేచర్ మీద పడుతుంది, అంటే ప్రకృతి పరంగా పడుతుంది.
ప్రకృతి.
రెండోది ఎక్కడ పడుతుంది అంటే సముద్రాల మీద, జలాల మీద, అంటే వాటర్ మీద ఎక్కువ ప్రభావితం పడుతుంది. ఇక మూడవది ఎక్కడ పడుతుంది అంటే ఈ రెండు అయిపోయిన తర్వాత నేచర్ అయిపోయింది, వాటర్ అయిపోయింది, తర్వాత గాలిలో పడుతుంది. గాలిలో పడేటటువంటి అవకాశం. అంటే ఈ మూడింటి దాటుకొని మన మీద ప్రభావం చూపించేటటువంటిదే ఈ యొక్క గ్రహాల యొక్క అనుకూలత. అందుకే గ్రహాలు నేరుగా ఎప్పుడు కూడా మనిషికి ఎఫెక్ట్ ఇవ్వదు. అది ఎప్పుడైనా జ్యోతిష్యంలో అయినా సైన్స్లో అయినా అంతే, ఎప్పుడైనా గ్రహం కాలం మీద ఆధారపడి ఉంటుంది. ఆ కాలం అనేటటువంటిది మనిషి యొక్క జీవితాన్ని నిర్దేశించేటటువంటి యోగము. అందుకే ఈ షష్టగ్రహ కూటమి అనేటటువంటిది ముందు నేచర్ మీద, తర్వాత వాటర్ మీద, తర్వాత గాలిలో విస్తరించిన తర్వాతనే దాని యొక్క మిగిలిన ప్రభావం మనిషి మీద ఏర్పడుతుంది. కాబట్టి మిగిలిన ప్రభావం అంటే ఏంటి? ఇప్పుడు ఒక రాశిలో 6 గ్రహాలు కలయిక జరుగుతుంది. ఆ 6 యొక్క గ్రహాల యొక్క కలయిక అనేటటువంటిది దేనికి పరిణామము, దేనికి సూచిక అంటే మనకు ఈ షష్టగ్రహ కూటమి యొక్క ప్రభావము 29వ తారీఖు రోజు జరుగుతుంది. 29వ తారీఖు రోజు మెయిన్గా ఏ గ్రహాలు ఉన్నాయి అని అంటే శనిగ్రహం మార్పు చెందుతుంది. అలాగే శనిగ్రహంతో పాటు ముఖ్యంగా దాని యొక్క ఎఫెక్ట్ ఆ గ్రహాలతో పాటు రవి అంటే సూర్యుడు, శని, రాహు, బుధుడు, చంద్రుడు, శుక్రుడు, ఈ 6 గ్రహాలు ఒకే కక్షలో ఒకే రాశిలో ఉండడం కారణం చేత దీని యొక్క ఎఫెక్ట్ మానవాళికి ఎలా పడుతుంది అని అంటే కనుక ముఖ్యంగా అగ్ని ప్రమాదాలు జరుగుతాయి. మన రాష్ట్ర రాజకీయంలో పెను మార్పులు సంభవిస్తాయి. దేశ రాజకీయాల్లో, రాష్ట్ర రాజకీయాల్లో, ప్రపంచ దేశ రాజకీయాల్లో అనేక మార్పులు సంభవిస్తాయి. ఇక ప్రపంచానికి తీసుకుంటే అది పెద్ద లెంత్ అవుతుంది. మన దేశ రాజకీయాలు తీసుకుంటే గనక తప్పకుండా దేశ రాజకీయాల్లో పెను మార్పు, ఊహించినటువంటి మార్పులు కూడా ఏర్పడేటటువంటి అవకాశము ఈ శని మార్పు వల్ల కలుగుతుంది. అలాగే సినిమా రంగంలో కూడా అనేక రకాలైనటువంటి విద్వేషాలు చెలరేగుతాయి. ఈర్ష, కోపము, ద్వేషము, అసూయ ఇవన్నీ కూడా పెరిగిపోయి సినిమా ఇండస్ట్రీ కూడా విచ్ఛిన్నమయ్యేటటువంటి అవకాశము ఏర్పడేటటువంటి లక్షణాలు ఏర్పడతాయి. అలాగే అగ్ని ప్రమాదాలు, జల ప్రమాదాలు, రోడ్డు ప్రమాదాలు విపరీతంగా జరిగేటటువంటి అవకాశాలు, వింతలు, మనం ఎప్పుడూ చూడలేనటువంటి వింతలు కూడా ఈ 2025లో మనం చూసేటటువంటి అవకాశము ఈ షష్టగ్రహ కూటమి వల్ల ఏర్పడుతుంది. అంటే ఎప్పుడూ కూడా చూడలేనటువంటి వింతలు, విశేషాలు 2025లో మనం చూసేటటువంటి అవకాశము ఈ షష్టగ్రహ కూటమి వల్ల ఏర్పడుతుంది. అందులోనూ రాహు కలిసి ఉన్నాడు రవితో కనుక అది గ్రహణ కాలము అని చెప్పవచ్చు. ఎందుకంటే ఎప్పుడైతే రాహు రవి ఒక కక్షలో కలిసి ఉంటాయో దానిని గ్రహణ ప్రభావం అంటారు. కాబట్టి ఈ అమావాస్య రోజున కొంతవరకు గ్రహణ ప్రభావం అనేటటువంటిది మానవాళి మీద ఏర్పడేటటువంటి సూచనలు కనిపిస్తాయి. అది భారతదేశంలో కనిపిస్తుందా, ఇతర దేశాల్లో కనిపిస్తుందా, సెకండరీ ఆప్షన్. కానీ మానవాళి మీద ఎంతో కొంత ప్రభావం అనేటటువంటిది అయితే తప్పకుండా ఉండి తీరుతుంది. అలా ఉన్నప్పుడు ఏమవుతుంది?
అంటే దీని వలన దేశ ఆర్థిక వ్యవస్థ దెబ్బతినేటటువంటి అవకాశం ఉంటుంది. అలాగే దేశంలో దొంగతనాలు, ఆ దోపిడీలు, అలాగే మోసం చేసేటటువంటి లక్షణాలు ఇంకా తీవ్రంగా పెరిగేటటువంటి అవకాశాలు ఈ షష్టగ్రహ కూటమి వల్ల ఏర్పడతాయి. ఇక 2025లో మీరు రాసి పెట్టుకోండి, ప్రతి ఒక్క ఛానల్లో, ప్రతి ఒక్క న్యూస్లో ఎక్కడో ఒక దగ్గర అగ్ని ప్రమాదం జరుగుతూ ఉంటాయి. దొంగలు, దోపిడీలు, ఈ దొంగతనాలు, దోపిడీలు, ఈ యొక్క బోర్డు తిప్పేటటువంటి అవకాశాలు, ఫైనాన్షియల్ విషయంలో ఇబ్బందులు, ఆర్థిక వ్యవస్థలో ఇబ్బందులు, దేశ రాష్ట్ర రాజకీయంలో ఇబ్బందులు, పార్టీలలో వైరం ఏర్పడము, గొడవలు ఏర్పడడం, మత కల్లోలాలు పెరగడం, ఇలాంటివన్నీ కూడా జరిగేటటువంటి సూచనలు ఈ షష్టగ్రహ కూటమి ద్వారా ఏర్పడుతున్నాయి.
కొంచెం జాగ్రత్తగా ఉండాలి అయితే.
అవి 100% జాగ్రత్తగా ఉండవలసిందే. ఎందుకు అంటే గ్రహ కూటమి నేరుగా పడదు, కాకపోతే ఎంతో కొంత ఈ చెప్పినటువంటి అంశాలలో తప్పకుండా ఎఫెక్ట్ అనేటటువంటిది ఉండి తీరుతుంది. అది మీరు నమ్మినా నమ్మకపోయినా. ఎందుకంటే అప్పట్లో 2019-20లో జ్యోతిష పంచాంగ శ్రవణం చెప్పాము. పంచాంగ శ్రవణం చెప్పినప్పుడు అందులో పంచగ్రహ కూటమి ఏర్పడుతుందండి. వాయువు ద్వారా అంటే గాలి ద్వారా మనకు అనేక రకాలైన విషజ్వరాలు రావడము, లేదు అనంటే ఏదన్నా ఒక మహమ్మారి మనల్ని సోకేటటువంటి అవకాశం ఉంది అని అప్పుడు చెప్పాము. ఎవరు నమ్మలేదు. 2019లో ఎవరు నమ్మలేదు, దాన్ని లైట్గా తీసుకున్నారు. ఎప్పుడైతే 2019 అయిపోయిందో, 2020లో అడుగు పెట్టామో జనవరిలో లాక్డౌన్ ఏర్పడింది. ఎన్నో రకాల ప్రాణ నష్టాలు జరిగాయి.
అవును
కరోనా మహమ్మారి దేశాన్ని కాదు ప్రపంచాన్ని కుదిపేసింది.
అవును అవును
ఫ్లైట్లు ఆగిపోయాయి, బండ్లు ఆగిపోయాయి, మొత్తం ఎక్కడిదక్కడ మనిషి ఇంటి నుంచి బయట అడుగు పెట్టాలి అంటే భయపడేటటువంటి సందర్భాలు ఏర్పడ్డాయి.
అవును.
ఎందుకు ఏర్పడతాయి ఇవి? ఏవో ఆపేటటువంటి ఇన్ని చెప్తున్నారు కదా, వాటిని ఆపే శక్తి లేదా అంటే ప్రపంచంలో ప్రకృతిని ఆపే శక్తి ప్రపంచంలో ఎవ్వరికీ లేదు.
ప్రకృతిని ఆపే శక్తి ఎవరికి ఉంది?
ప్రకృతి సహజ సిద్ధంగా జరిగేటటువంటి కొన్ని పరిణామాలు ఆటోమేటిక్గా అవి వస్తాయి, పోతాయి, అవి అంతరించుకుపోతాయి తప్ప వాటిని ఆపుదాము అనే ప్రయత్నం ఎవరు కూడా చేయలేదు. అది వచ్చింది అన్నప్పుడు ఎంతో కొంత మనకు ప్రాణ నష్టం జరుగుతుంది, ఆస్తి నష్టం జరుగుతుంది. అలాగే మనకు తెలియకుండానే వింతలు విశేషాలు చూస్తూ ఉంటాం. ఈ షష్టగ్రహ కూటమి కూడా ఖగోళ ప్రకారం తీసుకుంటే ఖగోళంలో జరిగేటటువంటి ఒక వింత ఇది. ఈ వింతనైనటువంటిది ఈ భారతదేశం మీద కాదు ప్రపంచం మీద అన్నిటి మీద ప్రభావం చూపిస్తుంది. అందుకే దీనిని ఖగోళ వింత అని చెప్పారు. ఈ షష్టగ్రహ కూటమి కొన్ని రాసుల వారికి కొంచెం నష్టం కలిగిస్తుంది, కొన్ని రాసుల వారికి శుభయోగాన్ని కలిగిస్తుంది. కనుక ఆ యొక్క రాసులు అనేటటువంటివి ఎలా ఉంటాయంటే దీన్ని చూసి కూడా చాలామంది భయపడతారు, అయ్యో నా రాశికి ఏమైపోతుందో. ఇవి అందరికీ ఒకేలా వర్తించవు. కొంతమందికి నష్టాన్ని, కొంతమందికి అదృష్టాన్ని కలిగిస్తాయి. ఇప్పుడు నాకు ఏదైనా నష్టం కలిగిందంటే అది ఎదుటి వారికి అదృష్టంగా మారిపోతుంది. అందుకే లాభ నష్టాలు కానివ్వండి, సుఖ దుఃఖాలు కానివ్వండి, మంచి చెడులు కానివ్వండి, అవి కొంతమందికి మాత్రం పరిమితం, అందరికీ ఒకేలా ఉండవు. కాబట్టి ఈ షష్టగ్రహ కూటమి అందరూ ముఖ్యంగా ఇది మీనరాశిలో సంభవిస్తుంది కాబట్టి మీనరాశి వారు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎవరెవరు ఉత్తరాభాద్ర రేవతి నక్షత్రం వాళ్ళు, మీనరాశి వాళ్ళు చాలా తప్పకుండా జాగ్రత్తగా ఉండి దీని పరిణామాన్ని ఎదుర్కొనేటటువంటి ప్రయత్నం చేయొద్ది. అలాగే దైవానుగ్రహాన్ని పొందేటటువంటి ప్రయత్నం చేస్తే తప్పకుండా వాళ్ళకు శుభం లాభం కలుగుతుంది.
మిగతా రాసుల వారు ఏమైనా జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం?
తప్పకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. ఆ రాసుల వారు కూడా నేను ఈ మధ్యన అంచనా వేసుకున్నాను, చాలామంది ఏవేవో రాసులు చెప్తున్నారు. అందులో కొన్ని రాసుల వారికి మాత్రం నేను చెప్తానమ్మా. అవి ఏ ఏ రాసులు అని అంటే కనుక ఇది షష్టగ్రహ కూటమిలో ఏర్పడుతుంది. షష్టగ్రహ కూటమి మీనరాశిలో ఏర్పడుతుంది కాబట్టి ఇక్కడ మార్చ్ 29వ తారీఖు రోజున ఏర్పడుతుంది. మార్చి 29వ తారీఖు రోజున మీనరాశిలో ఏ ఏ గ్రహాలు ఉన్నాయంటే చంద్రుడు ఉన్నాడు, బుధుడు ఉన్నాడు, అలాగే శుక్రుడు, శని, రాహు, అలాగే రవి. ఈ 6 గ్రహాలు ఒకే రాశిలో ప్రవేశం చేస్తుంది. చంద్రుడు దేనికి కారకుడు అంటే వాటర్, నీటికి కారకుడు, మనస్సుకి కారకుడు. కాబట్టి ఎక్కువగా నీటి ప్రభావం, నీటి కొరత ఏర్పడము, లేదు అంటే నీటి ద్వారా ఏదైనా వైరస్ రావడం, ఇలాంటివి ఎక్కువగా జరుగుతూ ఉంటాయి. అలాగే కొన్ని రాసుల వారికంటే చంద్రుడు ఏ రాశిలో ఉంటాడంటే ముఖ్యంగా కర్కాటక రాశి వారికి, ముఖ్యంగా కర్కాటక రాశి వారు, అలాగే మీన రాశి వాళ్ళు, అలాగే కన్యా రాశి వాళ్ళు, సింహరాశి వాళ్ళు, అందులోనూ మకర రాశి, కుంభరాశి, ఈ రాశుల వారికి చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఈ 6 గ్రహాలు ఇదే రాశిలో ఉన్నాయి కాబట్టి ఈ 6 రాశుల వారు చాలా జాగ్రత్తగా ఉండాలి. 6 రాశులు ఏమంటే మీనరాశి ఒకటి, అలాగే కర్కాటక రాశి, సింహరాశి, అలాగే కన్యా రాశి, మకర, కుంభరాశి. ఈ రాశుల వారు తప్పకుండా చాలా జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేసుకోవాలి. అందులో శుక్రుడు కూడా ఉన్నాడు కాబట్టి వృషభ రాశి వారు, తులారాశి వారు కూడా చాలా జాగ్రత్తగా ఉన్నారు. ఈ రాసుల వారికి కొంచెం గడ్డు కాలము అని చెప్పుకోవచ్చు. ఇక మిగతా రాసుల వారందరికీ కూడా మధ్యమ ఫలితాలు ఉంటాయి. మధ్యమ ఫలితాలు అంటే గనక అంత ఇబ్బంది జరగదు, అంత లాస్ ఏం జరగదు, మధ్య మీడియం పొజిషన్లో ఉంటాయి.
ఎన్నాళ్ళు పట్టు గురుగారు ఈ రిజల్ట్?
ఈ యొక్క ప్రభావం అనేటటువంటిది 2026 వరకు ఉంటుంది.
అబ్బో, సంవత్సరం.
ఎందుకంటే శని 2.5 సంవత్సరాల వరకు ఉంటాడు. శని 2.5 సంవత్సరాల వరకు అంటే ప్రభావం ఒక సంవత్సర కాలం పాటు ఉంటుంది. తర్వాత దాని తగ్గుబాటు అనేటటువంటి మెల్లిమెల్లిగా తగ్గేటటువంటి అవకాశము మళ్ళీ 2026 తర్వాత తగ్గేటటువంటి అవకాశం ఉంటుంది. అలాగే ఈ గ్రహాల యొక్క ప్రభావం వల్ల ఈ రాసుల వారికి కొంతవరకు నష్టం జరిగేటటువంటి అవకాశం ఏర్పడుతుంది. కాబట్టి వీలైనంత వరకు జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేయండి. అలాగే ఈ రాసుల వారు ఎవరైనా ఉంటే గనక ఈ 29వ తారీఖు రోజున Amavasya రోజున గోదావరి క్షేత్రంలో అరిష్ట నివారణ తంత్రయాగం చేయిస్తున్నాము. మీరు వీలైతే మీ రాశి ఈ రాశి అయి ఉంటే గనక తప్పకుండా గోదావరి క్షేత్రానికి రండి. చక్కగా అక్కడ అరిష్ట నివారణ తంత్రం చేయించుకోండి. ఈ అరిష్ట నివారణ తంత్రం దేనికి అంటే సంవత్సర కాలంలో జరిగేటటువంటి రాసుల యొక్క ప్రభావం ఎవరికైతే కీడు ఉంటుందో అలాంటి రాసుల వారికి ఈ గోదావరి క్షేత్రంలో ఈ Amavasya రోజున అరిష్ట నివారణ తంత్రంతో పాటు భగళాముఖి యాగం కూడా చేయిస్తున్నాము. గంగా స్నానంతో పాటు చక్కగా ఆ యొక్క క్షేత్రంలో గోదావరి ఒడ్డున చక్కగా ఈ యాగం చేయిస్తున్నాం. కనుక మీరు ఏ రాసుల వారు చేయించుకోవాలి అంటే మీనరాశి వారు, అలాగే వృషభ రాశి వాళ్ళు, అలాగే కర్కాటక రాశి, సింహరాశి, అలాగే తులారాశి వారు, ముఖ్యంగా మకర కుంభరాశి వాళ్ళు, వీళ్ళందరూ కూడా తప్పకుండా ఈ యొక్క అరిష్ట నివారణ తంత్రం చేయించుకుంటే ఈ సంవత్సరంలో జరిగే అరిష్టాలన్నీ కూడా తొలగిపోతాయని ధర్మశాస్త్రము. దైవిక అనుగ్రహం ఎప్పుడు పొందుతామంటే మన జాతకము, మన యోగం బాగా లేదు అనుకున్నప్పుడు దైవిక సహకారాన్ని మనం పొందాలి. ఆ సహకారం పొందడానికే గోదావరి క్షేత్రం నందు చక్కగా గంగా స్నానం ఆచరణ చేసుకొని ఈ యాగంలో పాల్గొంటే గనక మీకున్నటువంటి అరిష్టాలతో పాటు మీకున్నటువంటి దారిద్ర్యాలు తొలగిపోతాయి. ఈ సంవత్సరంలో ఉన్నటువంటి అరిష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. రాబోయేటటువంటి సంవత్సరం మీకు ఎన్ని ఇబ్బందులు వచ్చినా, కష్టాలు వచ్చినా వాటిని అధిగమించడానికి, దాన్ని ఓవర్కమ్ చేసుకోవడానికి చేయవలసినటువంటి విధానమే అరిష్ట నివారణ తంత్రము భగలాముఖి మహాయాగము. తప్పకుండా రండి, గోదావరి క్షేత్రంలో చేసి. ఇంకోటి, ఆ రోజున గ్రహణ సమయం, రాహు ఒకే స్థానంలో ఉంటున్నాడు, సూర్యుడు ఒకే స్థానంలో ఉంటున్నాడు. కాబట్టి అది గ్రహణ దోషంగా పరిగణలోకి తీసుకొని గ్రహణ సమయాలు కూడా అక్కడ ఏర్పాటు చేసుకొని పట్టు విడుపు స్నానాలు కూడా ఆ గోదావరి క్షేత్రంలో చేసేటటువంటి అదృష్టాన్ని మీ అందరికీ కల్పిస్తున్నాం. కాబట్టి అందరూ ఆ గోదావరి క్షేత్రానికి రండి, ఈ గ్రహణ దోషాన్ని తొలగించుకోండి. అలాగే ఈ రాసుల వారు ఈ అరిష్టాలన్నింటినీ కూడా తొలగించుకునే ప్రయత్నం చేసుకోండి. తప్పకుండా వాళ్లకు శుభము లాభంతో పాటు మంచి అద్భుతమైనటువంటి యోగం కూడా కలుగుతుందమ్మా.
మంచి అవకాశం గురుగారు.
చాలా మంచి అవకాశం. చాలా మందికి తెలియకపోవచ్చు. నాకే చాలా మంది ఏమనుకుంటారంటే, నాకేం జరుగుతుందిలే, ఇవన్నీ ఎవరు నమ్ముతారులే అని అనుకుంటారు.
అవును
కానీ ఎప్పుడు నమ్ముతారో తెలుసా? కష్టం మన మీద పడ్డప్పుడు, ఆ దారిద్ర్యం మన నెత్తి మీద తాండవం చేసినప్పుడు, అబ్బా అప్పుడే చేసుకుంటే బాగుండేదిరా నాయనా అని చెప్పేసి అప్పుడు అనుకుంటాం.
అవును.
కాబట్టి ఆ కష్టం మీ దగ్గరికి రాకుండా, ఆ కష్టం అనేది మీరు అనుభవించకుండా మునుముందే ఇలాంటి ధర్మ కార్యక్రమాలు, ఇలాంటి యజ్ఞయాగాదులు చేసుకోవడం ద్వారా ఆ పుణ్య ఫలితం అనేటటువంటిది, అందులోనూ మనకు ఇంట్లో మనము యజ్ఞయాగాదులు చేసుకుంటే దాదాపుగా మనకు 40% ఫలితం ఉంటుంది. దేవాలయంలో చేసుకుంటే 100% ఫలితం ఉంటుంది. అదే గోదావరి తీర ప్రాంతంలో చేసుకుంటే గనక 1000 రెట్ల పుణ్యం కలుగుతుంది. అందుకే మీ అందరి సౌకర్యార్థము ఈ గోదావరి క్షేత్రంలో చక్కగా మన హైదరాబాద్ పట్టణం నుండి 200 కిలోమీటర్ల దూరంలో ఈ యొక్క యాగం అనేటటువంటి నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి తప్పకుండా రండి. అరిష్ట నివారణ తంత్రం భగళాముఖి యాగం. భగళాముఖి యాగం ఎందుకు అంటే ముఖ్యంగా కొన్ని రాసుల వారికి శత్రుభీతి ఎక్కువగా ఉంటుంది. ఆ శత్రుభీతి పోవడానికి, శత్రువుల దగ్గర నుండి మనం పక్కకు వెళ్ళడానికి, శత్రువులను మనం అధిగమించడానికి చేసేటటువంటి యాగం భగళాముఖి యాగం. ముఖ్యంగా కోర్టు కేసులు కానివ్వండి, పోలీస్ స్టేషన్ వ్యవహారాలు కానీ, ఆస్తి తగాదాలు కానివ్వండి, ఎవరికైనా భూములు అమ్ముడు పోకపోయినా కానీ ఈ భగళాముఖి యాగంలో పాల్గొంటే తప్పకుండా వాళ్ళు అనుకున్నటువంటి కోరిక నెరవేరుతుంది. మళ్ళీ యాగమైన తర్వాత కూడా వాళ్ళకు రక్షణా కవచంలా ఒక కరంగలి మాల ఒకటి ఇస్తాను. అలాగే అరిష్ట నివారణ తంత్రానికి సంబంధించిన ఒక యంత్రం ఇస్తాను. అలాగే వాళ్లకు ఒక స్ఫటిక శివలింగం కూడా ఇవ్వడం జరుగుతుంది. ఈ మూడు వస్తువులు ఎవరైతే యాగంలో పాల్గొన్నారో వాళ్ళందరికీ కూడా ఇవ్వడం జరుగుతుంది. తప్పకుండా రండి. ఆ రోజున విశేషంగా ఈ యాగము ఈ రాసుల వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళు భవిష్యత్తులో ఇబ్బందులు పడకుండా వాళ్ళు ఎప్పుడూ కూడా ఆరోగ్యంగా ఉండాలి, సుఖ సంతోషాలతో ఉండాలని ముందు చర్యగా మనకు జ్యోతిష్యంలోను అందులోను జాతకంలోను ఎలాంటి గ్రహపీడలు, ముఖ్యంగా ఈ గోదావరి తీరంలో చేస్తున్నాం కాబట్టి ఆ కాలసర్పదోష పరిహారాలు ఉన్నా కానీ చేసుకోండి. అలాగే నాగదోషం, పితృదోషం ఉన్నటువంటి వారు కూడా ఈ అమావాస్య రోజు ఉండండి. ఆ రోజు షష్ఠగ్రహ కూటమి కాబట్టి ఆ రోజున భగవంతుడికి, దేవతలకు మనం ఎంత పెద్ద యజ్ఞయాగాదులు చేస్తే ఆ గ్రహణం విడిచిన తర్వాత భగవంతుడు మనల్ని అంత కరుణిస్తాడు. కాబట్టి ఈ యొక్క యాగం వల్ల మనకు పుణ్యమే తప్ప ఎలాంటి ఇబ్బంది లేదు. రండి, తప్పకుండా ఆ గోదావరి క్షేత్రంలో అరిష్ట నివారణ తంత్రంతో పాటు బగలాముఖి యాగము, కాలసర్ప దోష నివారణకు సంబంధించినటువంటి యాగం కూడా ఆ రోజున జరిపించుకుంటామమ్మా.
ఓకే గురుగారు, నమస్తే.
శ్రీరామ్.